ఫ్రెండ్స్, మొత్తం వాకిలు అక్కడికి వెళ్ళి నడుచుకుంటూ వచ్చాము, భలే ఉంది. ఇక చూసారా సీన్ ఎంత బాగుంది, మంచిగా అనిపిస్తుంది. పల్లెటూరు వాతావరణం వాతావరణమే, దేనికి సాటి కాదబ్బా. స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన నీరు అని ఉంటాయి. సిటీ కూడా దాని దాంతో ఇది ఇదే, దేన్ని మనము కంపేర్ చేయకూడదు కదా. దొంగదాం అనుకున్నా కానీ కాయల కిందికి చేరుతుంది. సారీ, స్పెల్లింగ్ మిస్టేక్ అయింది. అంటే కాళ్ళు నొప్పులేస్తాయి కదా అన్నీ పోయి కాయలు చేరుతాయన్న అనుకోవద్దు. ఫ్రెండ్, ఈ లొకేషన్ వచ్చేసి కాంజాపూరు మతల ఊరు అనమాట. వాగులో కొత్తగా డ్యామ్ నిర్మించారు. వాటర్ అయితే చూడాలి ఎలా వెళ్తున్నాయి.